నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఏడవ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా జరిగింది. ఒంగోలు ఏ వన్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో యూనియన్ బ్యాంక్ సిబ్బంది ఆటపాటలతో హోరెత్తించారు. యూనియన్ బ్యాంకు గౌరవాన్ని ఇనుమడింపజేసేలా మున్ముందు కస్టమర్ల శ్రేయస్సు కోసం పనిచేస్తామని యూనియన్ బ్యాంక్ అధికారులు స్పష్టం చేశారు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఏడవ వ్యవస్థాపక దినోత్సవం నగరంలోని ఏ వన్ కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ప్రాంతీయ అధికారి రవికుమార్ మాట్లాడుతూ ఖాతాదారుల అవసరాలకు అనుగుణంగా బ్యాంకు సేవలు విస్తరిస్తున్నట్లు తెలిపారు. పొదిలి, చిలకపాడు శాఖలు ప్రారంభించనున్నట్లు పేర్కొన్నారు. ఉప ప్రాంతీయ అధికారులు రామలింగేశ్వరరావు, శ్రీనివాసరావు, A P union general secretary Rajesh Khanna, Aruna, bank సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఖాతాదారులతో జ్యోతి వెలిగించి వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఏడవ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో ముంబైలో స్థాపించబడింది. ఆ, ఈరోజు ఆ, నూట ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. ఇరవై రెండు లక్షల కోట్ల బిజినెస్తో భారత ప్రభుత్వ బ్యాంకుల్లో అతిపెద్ద ఐదవ బ్యాంకుగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అవతరించింది. ఈ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రెండు వందల టూ థౌజండ్ ట్వంటీలో కార్పొరేషన్ బ్యాంక్ అండ్ ఈ ఆంధ్ర బ్యాంకు ఆ, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనమైంది. ఇది మూడు వందల సంవత్సరాల యొక్క చరిత్ర కలిగిన బ్యాంక్ ఇవి.
Is celebrating uh, one hundred seventh Foundation Day throughout all the country on a pan-India basis. Uh, our uh, uh, regional office, uh, Union Bank of India, Ongole also As uh, celebrating this one hundred seventh Foundation Day here at Ongole A one Convention Hall. Uh, we have invited the customers, we have invited the retirees, we have invited the, all the staff members and their families also, and, uh, and their uh, talents also we are forecasting here. Uh, it is a very gra- great celebration. Uh, on this uh, Foundation Day, uh, we have shifted uh, two new premises, uh, Chilakapadu branch and uh, Podili branch to the new premises, and uh, we have renovated the two new premises, A B V Palayam and Santravuru. And uh, one of the main thing is our uh, Union Bank on nineteen twenty-one, Mahatma Gandhiji inaugurated our uh, uh, head office building. Yeah, it is a ve- great privilege uh, for Union Bank. At the time itself, uh, Gandhiji has told that uh, that bank has to continue in a big way. So uh, we, are, we have realized the Gandhiji's vision. Our bank has now uh, crossed around twenty-two lakh crore and it one of the fifth largest bank in India.
అలానే యూనియన్ బ్యాంక్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో అన్ని ఫస్ట్ జాతీయ నేషనలైజేషన్తో పాటు యూనియన్ బ్యాంక్ కూడా నేషనలైజ్ అవ్వడం జరిగింది. దాంట్లో మన యూనియన్ బ్యాంక్ మెయిన్గా క్రాప్ లోన్, రైతులకి క్రాప్ లోన్స్ ఇవ్వడంలో ఎప్పుడూ ముందుగా ముందు ఉంటుంది. అలానే ఈ మేము ఇవాళ రెండు కొత్త ప్రోడక్ట్స్ యూనియన్ బ్యాంక్ రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి ఈబిజ్ మొబైల్ యాప్ ఫర్ ఎంఎస్ఎంఈ కస్టమర్స్కి, ఈపే ఫర్ కస్టమర్స్కి, మిగతా సేవింగ్స్ కస్టమర్స్కి మొబైల్ యాప్స్ మరిన్ని కొత్త ఫీచర్స్తో లాంచ్ చేయడం జరిగింది. యూనియన్ బ్యాంకు కేవలం ట్రస్ట్, లాయల్టీ ఆఫ్ కస్టమర్స్తోనే ఇంకా ముందుకెళ్తున్నాం. ఈరోజు మన బ్యాంక్ సైజ్ చూస్తే twenty three lakh crores business cross చేయడం జరిగింది. ఇదంతా మన కస్టమర్స్ ట్రస్ట్, లాయల్టీ వరకు మా సర్వీస్తో ఇది సాధ్యమవుతుంది. ఇంకా ఈ రోజు మేము ఈ మన ఏమి చేసుకున్నది ఒకసారి అవలోకనం చేసుకొని ముందుకు వెళ్దామని, ఇంకా కొత్త ప్రోడక్ట్స్, కొత్త కొత్త సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ ఎప్పుడు ముందు ఉంటుందని తెలుపుతూ ధన్యవాదాలు.